హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ రాగి పిండితో హెల్తీగా లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాం. ఇవి వచ్చేసి పిల్లలకి, పెద్దలకి ఎముకల బలానికి, బ్రెయిన్ డెవలప్మెంట్కి, ఎదుగుదలకి చాలా బాగా ఉపయోగపడతాయి. కీళ్ళ నొప్పులకు కూడా చాలా మంచి అండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని రోజు మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి తీసుకున్నామంటే చాలా మట్టుకి హెల్తీగా ఉంటాము. ప్రిపేర్ చేసుకునే విధానం చూద్దాం. కావలసిన పదార్థాలు: రాగి పిండి, కిస్మిస్లు, వాల్నట్టు, బాదాంలు, జీడిపప్పులు, అలాగే ఫ్లేవర్ కోసం ఇలాచీలండి. మీరు నట్స్ ప్లేస్లో మీరు కావాల్సినవి వేసుకోవచ్చు. నేనైతే ఇవి యాడ్ చేసుకుంటున్నాను. కావాల్సినంత నెయ్యి అన్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని అందులోకి రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని అందులో రాగి పిండి వేసుకొని దీన్ని అయితే ఎనిమిది పది నిమిషాల వరకు సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ బాగా వేయించుకోవాలి పిండిని. అప్పుడే మనకి పిండి అనేది పచ్చివాసన పోయి టేస్టీగా చాలా బాగా వస్తాయి. అలాగే మనము పాకంని కూడా ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు రెసిపీ అయితే. ఈ విధంగా వేయించుకున్న పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని దాన్ని చల్లారబెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసేసుకొని నట్స్ని వేయించుకోవాలి ఒక్కొక్కటిగా. బాదంలను వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత అప్పుడే మనకి మంచి అరోమా వస్తాయండి వేగిన కొద్దీ. ఇందులోనే వాల్నట్ ముక్కల్ని కూడా వేసుకుందాం. వాల్నట్ కూడా పిల్లలకి పెద్దలకి చాలా మంచి అండి. వీలైనంత వరకు వాల్నట్ని కూడా వాడుతూ ఉండండి. ఈ విధంగా బాగా వేయించుకొని ఇందులోనే ఇప్పుడు జీడిపప్పులు కూడా వేసేసుకుందాం. హెల్త్కి చాలా మంచి. పిల్లలకి మనం ఈ విధంగా లడ్డూలు ప్రిపేర్ చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే రోజు వాళ్ళకి మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఇచ్చామంటే వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్కి, వాళ్ళ ఎదుగుదలకి, అలాగే వాళ్ళ ఎముకల బలానికి కూడా చాలా మంచివి. ఈ విధంగా అన్నీ బాగా వేయించుకొని వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అందులోనే కిస్మిస్లను కూడా వేసుకొని వాటిని కూడా వేయించుకుందామండి. వీటిని కూడా ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకొని బెల్లం వేసుకుందాం. స్వీట్కి సరిపడా బెల్లం వేసేసుకొని అందులో అరకప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని మెల్ట్ చేసుకుందాం. మనం పాకం పట్టాల్సిన అవసరం లేదు, బెల్లం మొత్తం మెల్ట్ అయితే సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అండి. ఈ విధంగా బెల్లం సిరప్ అయినాక దీన్ని ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అన్నీ చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా మిక్సీ పట్టేసుకుందాం. ముందుగా నట్స్ అన్నీ మిక్సీ పట్టేసుకుంటున్నానండి. నేను ఇలాచీలని యాడ్ చేయట్లేదు, వాటి ప్లేస్లో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుంటాను. మీకు చూపించడానికి ఇక్కడ ఇవి పెట్టుకున్నాను అన్నట్టు. ఇప్పుడు దీన్ని మనము పిండిలాగా మిక్సీ పట్టేసుకుందాం. రాగి పిండి కూడా చల్లారిందండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టేసుకున్న ఈ నట్స్ పౌడర్ని యాడ్ చేసుకుందాం.
మీరు కావాలంటే షుగర్ యాడ్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. షుగర్ని మెల్ట్ చేసి మనము పాకంలాగా చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. షుగర్ని అంతే మిక్సీ పట్టేసుకొని పౌడర్ యాడ్ చేసుకొని లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండి అది వేడిగా ఉంటుంది కదా, ఆ వేడికే షుగర్ మెల్ట్ అయ్యి మనకి లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసుకొని మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకుందాం. కిస్మిస్లని మిక్సీ పట్టుకోవద్దండి, అందులో అలాగే వేసుకొని మనం లడ్డూలు చుట్టుకుంటే మనకి అవి తినే టైంలో తాకుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు బెల్లం సిరప్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సిరప్ కొద్దిగా వేడిగా ఉంటుంది కాబట్టి నేనైతే ఈ విధంగా స్పూన్తో మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా కొద్ది కొద్దిగా మొత్తం వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా ఒకేసారి వేసుకోకండి, ఒక్కొక్కసారి పలుచగా అవకాశం ఉంటుంది. ఈ విధంగా వేసుకొని ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని మనం వేయించి పెట్టుకున్న ఈ కిస్మిస్లను కూడా వేసుకొని మనం ఇప్పుడైతే లడ్డూలు చుట్టేసుకోవాలి. నచ్చిన సైజులో చుట్టుకోవచ్చండి, చిన్నగా పెద్దగా అన్నట్టు. చాలా సాఫ్ట్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి హెల్తీగా రాగి పిండితో లడ్డూలు అయితే. అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని మనము హెయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే నెల రోజుల దాకా కూడా తినొచ్చు. మా ఇంట్లో అయితే వారం రోజులకే ఖాళీ అయిపోతాయండి. పెట్టుకునే వాళ్ళు నెల రోజులు కూడా పెట్టుకోవచ్చు. అస్సలు గట్టిపడకుండా సాఫ్ట్గా అలాగే ఉంటాయి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ కావాలనుకునేటట్టుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా రకాల హెల్తీ రెసిపీస్ అయితే అప్లోడ్ చేశాను. కావాలంటే మా ఛానల్కి విజిట్ ఇచ్చి చూడండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తింటారండి. స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా కానీ స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు కూడా నచ్చుతాయి అనుకుంటున్నా. నచ్చినట్లయితే ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. ఒక లైక్ మాత్రం చేయండి. చూసి అలాగే వదిలేస్తున్నారు, చాలామంది చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు. నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయండి, అస్సలు గట్టిపడవు మనం ఎన్ని రోజులు పెట్టుకున్నా కూడా. నేనైతే గాజు సీసాలో ఈ విధంగా అయితే స్టోర్ చేసుకుంటున్నాను. మనం దేంట్లో అయినా స్టోర్ చేసుకోవచ్చు. ప్లాస్టిక్ అంత మంచిది కాదు కాబట్టి నేను కొద్దిగా ప్లాస్టిక్ కంటైనర్లని అవాయిడ్ చేస్తున్నానండి. కొన్ని కొన్నిగా గ్లాస్వి స్టీల్ దాంట్లోనే స్టోర్ చేసుకుంటున్నాను నేనైతే. అన్నీ ఈ విధంగా మనము ఒక హెయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.